సారు లివర్ మొత్తం ఖరాబ్ అయింది ఖరాబ్ అయింది అని కూడా మళ్ళీ పోతే మందు తెచ్చుకుంటుండు.
మొత్తానికి మా ఊళ్ళో మందు బంద్ చేసి అదొక పుణ్యం కట్టుకోండి.
మందు మా మొత్తం మందు ఇయ్యొద్దు, పొన్నాల మందే ఇయ్యొద్దు ఇక అంతే, బంద్ చేయాలి, ఉండొద్దు,
మా ఊళ్ళో పొన్నాలు ఊళ్ళో మందే అమ్మొద్దు. మాకు ఇదంతా బాధ, మాకు ఈ బాధ ఉండొద్దు. అదొక ముసలాయన సావ కొడుతుండు రోజు కొడుకు తాగొచ్చి.
సాగొడుతు
అలా ఏం ఏం బాధ వాళ్ళకు?
మాట్లాడమంటున్నా.
బాధ అంటే బాధ ఏంది? ఎందుకు ఇది ఊళ్ళో అమ్మకుంటే తాగరు, వైన్స్ కాడికి ఎవడో పోతాడు
తెల్లారంగానే
పోరు అసలు ఇంత బా
తెచ్చుకుంటాడు, కానీ మా ఊళ్ళో మాత్రం మందు అమ్మొద్దు
బెల్ట్ షాపులు పదకొండు ఉన్నాయి సారు మా ఊర్లో. ఏడ పడతాడో ఇంకింత పోరలు తాగుతున్నారు, ఇంట్లో వస్తున్నారు, కొట్లాడుతున్నారు, తండ్రిని కొట్టుడు, తల్లిని కొట్టుడు. ఏడింటి మీద ఏడ పడతాడు బజార్లో, మా బజార్ అయితే మొత్తం గలీజ్ ఉంది సార్. ఏడ పడతాడో సీసాలు వేస్తుర్రు.
అని మాట్లాడుతున్నారు.
అట్టా ఇస్తే పాపం ఉంది ఇంట్లో. ఇక మొత్తం ఇంకింతోడు ఖరాబ్. సండే సండే అయితే పోరలు ఖరాబ్ ఇంటికాడ ఉండి.
ఏడ పడితే అన్నే మళ్ళీ ఇండ్లలో మొత్తం అవన్నీ కోటలు సీసాలు గ్లాసులు సందులల్లా.
గింత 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 పిల్లలు తాగి ఒక పెళ్ళాం లేదు, ఒక పిల్లలు లేరు, ఒక పెళ్లి సంసారం ఇల్లు అన్నది ఏది లేదు. ఇంతగానో తాగి ఇంత ఆగం చేస్తే మరి ఎట్లా? ఇది ఊరా వాళ్ళ కాడ? మాకు పదో తరగతి పిల్లలతో ఉంది, ఇప్పుడు ముసలోళ్ళ దాకా అదే.
ఈ ఊళ్ళోనే ఎక్కువ ఇప్పుడు తాగుడు. ఆ? ఈ ఊళ్ళోనే తాగుడు పిల్లలు.
పిల్లగాడు కొట్టి కొట్టి మన అయ్యమ్మని కొడితే బేవసలు అయిపోతే తోలుకొచ్చి ఇంట్లో వండబెట్టుకున్నాం రెండు రోజులు.
తాగుడు
ఎందుకు ఇంత బాధ మాకు? పొన్నాళ్ళలోనే ఉందా, ఏ ఊళ్ళైనా ఉందా
చెప్పినగా బాబు గురించి చెప్పినాగా రెండు లక్షలు పెడితే లివర్
ఈ ఊళ్ళో తప్ప
దౌర్జన్యము?
కూడా ఖరాబ్ అయితే కూడా మళ్ళీ పోతే మందు
ఏ ఊళ్ళో లేదు ఇంత
ఇళ్ళ కాకుండా
తీసుకుంటాం.
అన్యాయంగా.
అన్న అన్న రాత్రి పదకొండు గంటలకు, పన్నెండు గంటలకు, ఒంటి గంటకు, మబ్బుల నాలుగు గంటలకే
అంటే ఎప్పుడు మందు
నాలుగు గంటలకి సురువు మందు ఇక అమ్ముడు ఇక.
మందు. ఎట్లా ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి?
సంసారాలు ఉంటాయా పోతాయా మా సంసారం ఇది పిల్లలు
చిన్న చిన్న పిల్లలు గింత గింత పిల్లలు పెట్టుకొని ఎట్లా ఏం బతుకుడు మాది చెప్పు. పసి పిల్లలు, ఈ పిల్లలు ఏం చేయాలి చెప్పు.
ఆడవాళ్ళు చేయాలి, మొగలను బతికియాలి. ఇక ఇప్పుడు తాగుడు పెట్టాలి ఇక.
పడుతుంది
ఈడ ఆడాము ఉందని కూడా
ఆ సందులో మొత్తం అదే.
లేదు సైలెంట్ అన్నీ వస్తురు తాగి.
ఆలోచన చేయరు, అనే వస్తారు తాగి.
ఆ.
ఇంత కూడా మానవ మర్యాద అన్నది లేదు, ఇజ్జత్ లేదు, ఇయ్యొద్దు.
మీరు మీరు చేసేది ఒక్కటే పొన్నాలకు మంది ఇవ్వకుండా అని చెప్పురు సార్, అంతే
మొత్తానికి
ఆ.
అంతే.
పొన్నాలకు ఊళ్ళో మందు
అమ్ముకో అని ఇయ్యొద్దు మందు.
వయసు కానే ఏది అమ్మినా కానీ మా ఊళ్ళోనైతే మాత్రం మందు అమ్మొద్దు, ఏ ఒక్కడు అమ్మొద్దు, ఎవరు అమ్మొద్దు.
ఐదు కాడ మంది లేదు, అమ్మొద్దు. ఇట్లనే ఇట్లనే మంది ఇస్తురు
సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి సారు, మీకు ఒక దండం పెడతాం, అది ఒక పుణ్యం కట్టుకోండి, మాకు ఏదొద్దు,
అంతే.
మీరు బంద్ చేస్తే మా పిల్లలను బతికి బతికిచ్చినంత ఇలువ అవుతుంది.
మాకు బతికించుకున్న వాళ్ళం అవుతాం మేము.
ఆ.
మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఆగమవుతాను కదా, మా కోడళ్ళు.
ఆ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.